So once again, congratulations to all the students and my best wishes to my team Himalaya, and special thanks to our correspondent sir.
cut చేయండి madam. పిల్లలు పెట్టండి. క్లాప్స్ అమ్మ, క్లాప్స్. తీసుకోమ్మా, తీసుకో.
నేడు ప్రకటించిన ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలలో హిమాలయ విద్యార్థులు విజయదుందుభి మోగించారు. మంచి విద్యా ప్రణాళిక మరియు క్రమశిక్షణతోనే ఈ విజయం సాధ్యపడింది. Success is a series for Himalaya Group of Schools. అత్యున్నతమైన మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్కే హాజీరా మాహిన్ 593, పురంధరేశ్వరి 591, జోష్యా 591, మానస 589, పన్విత 588, మిస్బా 585, తారక్ 587, జగదీశ్వరి 585, సుచిప్రియ 583, ఫిరోజ్ 581, చక్రధర్ 580, శ్రీహరిణి 518, లోకేష్ 577, మణిదీప్ 577. ఈ విధంగా ఎంతో మంది విద్యార్థులు అత్యున్నత మార్కులు సాధించారు. ఈ విజయానికి కృషి చేసిన ప్రిన్సిపల్స్ మరియు ఉపాధ్యాయులు, దానికి సహకరించిన తల్లిదండ్రులకు మా ధన్యవాదాలు. ఇంతటి విజయానికి ఉత్ప్రేరకంగా నిలిచిన మా కరస్పాండెంట్ శ్రీధర్ గారికి కృతజ్ఞతలు. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నాతో, నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. ఎక్స్ట్రా క్లాసెస్, స్టడీ అవర్స్ అని అన్ని పెట్టి బాగా కేర్ తీసుకొని చదివించారు. ఎక్కువ ఇంట్రెస్ట్, ఎక్కువ మంచి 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 ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ని మాకు కల్పించి మాకు మంచి ఎడ్యుకేషన్ని కల్పించారు. మీరు ఈ స్కూల్కి వచ్చి చేరండి. మీ గెలుపుకు పునాదులు వేసుకోండి. Himalaya English medium high school, formula for success.
అందరికీ నమస్కారం. నేను హిమాలయ స్కూల్లో చదువుతున్నారు. నాకు ఈ ఎస్ఎస్సి 2025లో వచ్చిన మార్క్స్ 564. నేను ప్లే క్లాస్ నుంచి ఈ స్కూల్లోనే చదువుతున్నాను. చిన్నప్పటి నుంచి హెడ్ సార్, హెడ్ మ్యామ్ వీళ్ళంతా నా గురించి చాలా కేర్ అయితే తీసుకున్నారు. I'm always proud of my head ma'am and head sir, 'cause they always supported me. And నేను ఎక్కడైతే బ్యాక్లాగ్ అయ్యానో నన్ను అక్కడ నుంచి చాలా హైకి తీసుకొని వెళ్ళారు. నేను లాస్ట్ వరకు కూడా తెలియదు నాకు 564 వస్తాయని చెప్పి. I'm so proud. And నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నానంటే అది మా అమ్మ నాన్నల తర్వాత హెడ్ సార్, హెడ్ మ్యామ్కే వెళ్తుంది. Thank you.
I'm Purandeshwari. My father name is Venkat Ratnam and my mother is Sajanya. She is housewife and my father is an auto driver and he is financially unstable to make me to study higher studies. My principal sir made me to study well and he gave me total support, and my teachers allotted proper homework and they encouraged me a lot. I'm so thankful to Himalaya School. Thank you. I got 591 marks.
నమస్తే సార్, నా పేరు సయ్యద్ హాజీ అలీ. నేను బంగారు పని చేస్తాను. నేను ఏమి చదువుకోలేదు, మా వైఫ్ కూడా చదువుకోలేదు. ఏదో రెండో మూడు తరగతి చదువుకున్నాము. పాపని చదివించాలని మాకు, బాబు ఉన్నాడు, మా పాప ఉంది, ఇద్దరిని చదివించుకోవాలని మేము చదువుకోలేదు కాబట్టి వాళ్ళని బాగా చదివించాలని కష్టపడి మేము చదివించాము. పాప కూడా బాబు కూడా అలాగే, పాప బాగా కష్టపడి చదివింది. పేరు హాజిరా మాహిన్. స్కూల్లో కూడా మేడం వాళ్ళు బాగా కేర్ తీసుకున్నారు. బాగా కేర్ తీసుకొని అమ్మాయికి ఇంట్రెస్ట్ మీద చూపించి చదివించారు. ఇంట్లో కూడా మేము అలాగే కేర్ తీసుకున్నాము. మేము చదువుకోలేదు కాబట్టి మా పిల్లలు బాగా చదవాలని చెప్పేసి మేము కేర్ తీసుకున్నాము. ఇంట్లో కూడా మార్నింగ్ 3 గంటలకు లేస్తుంది పాప. 3 గంటలకు లేచి పాప లేస్తుంది, సారు వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు. 3 గంటలకు సార్ ఫోన్ చేసి పాప లేచిందా, చదువుకుంటుందా అని అడుగుతారు. ప్రతిరోజు డైలీ అడుగుతారు. లేచింది తర్వాత పాపతో ఫోన్లో మాట్లాడిన తర్వాత పాప మాట్లాడి, సార్ నేను లేసాను సార్, చదువుకుంటాను సార్ అంటే, ఓకే అమ్మా చదువుకోండి అని చెప్తారు. అలా చదివితే కష్టపడి 6th class నుంచి, 6వ తరగతి నుంచి ఇక్కడే చదివింది పాప. బయట మనము ఇక్కడ ట్యూషన్ కానీ ఏమి కానీ చూపలేదు సార్. మొత్తం ఇక్కడ కేర్ చేసుకున్నారు. బాగా 593 మార్కులు వచ్చాయి పాపకి. మాకు బాగా చాలా సంతోషంగా ఉంది. స్కూల్ ఫస్ట్ వచ్చింది పాప. దీనికి మేము బాగా బాగా ఆనందంగా ఉన్నాం సార్ మేము.